మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి జిల్లా కాప్రా మండలం ప్రజాపాలనలో భాగంగా విద్యుత్ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల కరెంటు గురించి ప్రజాపాలన ఇచ్చినటువంటి రసీదు మరియు Aadhaar card, current bill, ration card విద్యుత్ అధికారులు అడుగుతున్నారు. రెంటుకున్న వారు కూడా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ సమర్పించవాలన్నారు.
గృహజ్యోతి పథకం కింద ఎవరైతే అప్లై చేసుకున్నారో కన్జ్యూమర్స్, దానిలో భాగంగానే ఈ నెల రెండవ తారీఖు నుంచి విద్యుత్ సిబ్బంది అందరూ కూడా ఇల్లు తిరిగి ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళ యొక్క data, ration card number, Aadhaar number, phone number మరియు ప్రజాపాలనలో ఇచ్చిన అప్లికేషన్ నంబరు డాటా తీసుకొని అది ఎంతవరకు కరెక్ట్ ఉందనేది వ్యాలిడేట్ చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ప్రతి ఇంటికి పోయి డాటా తీసుకున్నాం. ఇంకా ఎవరైనా మిస్ అయిన వాటికి లొకాలిటీలో పోయి ఈ డాటా మళ్ళీ తీసుకొని గృహజ్యోతి పథకం అమలు పరచడానికి ఎవరైతే అర్హులైన కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర డాటా కలెక్ట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. ప్రతి కన్జ్యూమర్కి రెండు వందల యూనిట్లు లోపల ఉండి ఒక ఫ్యామిలీకి ఒక రేషన్ కార్డుకు ఒక సర్వీస్ మాత్రమే దీనికి అర్హత కలిగి ఉంటుందనేది మనకున్న ఉత్తర్వు. కాబట్టి అందులో భాగంగానే ఈ రేషన్ కార్డు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కరెక్ట్గా చూసుకొని దాన్ని ఫైనల్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది.
రెంట్కున్న వాళ్ళ పరిస్థితి
రెంట్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే. రేషన్ కార్డు ఉంటే రెంట్కున్న వాళ్ళు కూడా ఎలిజిబులే.
ఎలిజిబుల్.
ప్లస్ ఫోన్ నంబర్, మా సర్వీస్ నంబర్ ఒరిజినల్గా కన్జ్యూమర్ పేరు మీదే ఉంటుంది. కన్జ్యూమర్ పేరు మీద నుంచి మళ్ళీ మారేది ఏమి ఉండదు. కాకపోతే రెండు రెంట్కున్న వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళ రేషన్ కార్డ్ డాటా ఇస్తే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది.
Okay sir.
Thank you.